Tollywood సినిమాలకు ఫిబ్రవరి మరియు మార్చ్ నెలలు అన్ సీజన్ అంటారు. ఆ రెండు నెలలు కూడా పరీక్షల సీజన్. పది నుండి మొదలుకొని డిగ్రీ వరకు అన్ని పరీక్షలు కూడా ఆ రెండు నెలల్లో ఉంటాయి కనుక సినిమాల యొక్క కలెక్షన్స్ చాలా తక్కువ ఉంటాయి అనేది చాలా మంది అభిప్రాయం. కానీ ఇప్పుడు పరిస్థితి మారిందని ఆ మధ్య వచ్చిన కొన్ని సినిమాలు నిరూపించాయి. పెద్ద ఎత్తున ఈ అన్ సీజన్ లో వసూలు సాధించిన సినిమాలు ఉన్నాయి. గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ రెండు నెలల్లో కూడా భారీ ఎత్తున సినిమాలు వస్తున్నాయి. చిన్న సినిమాలు మాత్రమే కాకుండా పెద్ద సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద క్యూ కడుతున్నాయి. ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో చిన్న పెద్ద కలిపి మొత్తం ఇరవై సినిమాల వరకు విడుదల కాబోతున్నాయి. ఈ సంఖ్య ముందు ముందు పెరిగినా ఆశ్చర్యం లేదు. సమంత శాకుంతలం సినిమాతో పాటు అమిగోస్, వినరో భాగ్యము విష్ణు కథ సినిమాలు ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. దమ్కి మరియు దసరా సినిమాలు మార్చి నెలలో రాబోతున్నాయి. ఇక చిన్న సినిమాలు వారంకు రెండు మూడు చొప్పున కంటిన్యూగా విడుదల కాబోతూనే ఉన్నాయి. ఏప్రిల్ నుండి పూర్తి సమ్మర్ ను స్టార్ హీరోలు ఆక్రమించేశారు. అందుకే చిన్న సినిమాలు మరియు కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలను ఈ అన్ సీజన్ లో విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. సినిమా కంటెంట్ బాగుంది, పాజిటివ్ టాక్ వస్తే సీజన్ తో సంబంధం లేకుండా ఎప్పుడైనా వసూలు నమోదవుతున్నాయి. ఇది గతంలో నిరూపితమైంది. ఈ రెండు నెలల్లో రాబోతున్న సినిమాల్లో ఏ సినిమా ఈ సీజన్ ను అన్ సీజన్ కాదు అని నిరూపిస్తాయో చూడాలి మరి.